శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఏప్రిల్ 3వ తారీఖు నుంచి జూన్ 6వ తారీఖు మధ్యలో Karkataka రాశిలో సంచరిస్తున్నటువంటి కుజగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని పరిశీలించినప్పుడు, కుజుడు స్వక్షేత్రమైనటువంటి Karkataka రాశిలో ప్రవేశంతో మరి Karkataka rasi వారికి ఏప్రిల్ 3వ తారీఖు నుంచి జూన్ 6వ తారీఖు మధ్యలో ఈ 65 రోజుల్లో ఏ విధంగా ఫలితాలు ఉంటాయి అని మనం నిర్ణయించినప్పుడు, దానికోసం ముఖ్యంగా Karkataka రాశికి కుజుడు యోగకారకుడు, అంటే స్వతంత్రంగానే ఫలితం ఇచ్చే గ్రహం. లగ్నాధిపతి రాశ్యాధిపతి చంద్రుడు కన్నా వీరి యొక్క జన్మజాతకంలో కుజుడు ఎంత బలంగా ఉంటే జాతకం అంత డెవలప్డ్గా వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. మరి అటువంటి యోగకారకుడైనటువంటి కుజుడు Karkataka రాశిలో ప్రవేశం అన్నది నిజంగా ఈ రాశి వారికి ఒక అదృష్టం రాశి లాంటిది. ఏదైనా ఒక పని చేయాలంటే వీరి దగ్గర ఎంత సామర్థ్యం ఉన్నా ఆ పని వీళ్ళు చేయలేకపోతుంటారు. ఎంత నాలెడ్జ్ ఉంటుంది, బాగా చదువుకుంటారు, కానీ ఆ పరీక్షల్లో సరిగ్గా అటెంప్ట్ చేయకపోవడం వల్ల సరైనటువంటి కోర్సులో ప్రవేశానికి అర్హత సాధించలేకపోతుంటారు. అలాగే అన్ని సోర్సు ఉన్నప్పుడు కూడా ఒక సొంత గృహం కొంత ఖరీదు ఎక్కువగా ఉంటుంది, మంచి గృహం కొనాలంటే భయపడి దాన్ని కొనలేకపోతుంటారు. కనీసం ఈవెన్ ఏదన్నా డబ్బులుంటే ఏదన్నా బ్యాంకులో దాచుకోవడమో ఇంట్లో దాచుకోవడమో చేస్తారు తప్ప ఏదైనా ధైర్యంగా ఒక బంగారం ఆభరణం కానీ గోల్డ్ కానీ కొనడానికి కూడా వీళ్ళు జడుస్తూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే ప్రతిదానికి కూడా ఏదో ఒక మైనస్ని వెతుకుతూ ఉంటారు. ఏముందంటే బంగారం రేటు తగ్గిపోవచ్చు, ఏమన్నా దొంగలు పట్టుకుపోవచ్చు, మన దగ్గర ఉంటే ఎక్కడన్నా మర్చిపోవచ్చు అని చెప్తూ ఉంటారు. ఇల్లు గృహం కొనుక్కుందాం అనుకుంటే ఏదో ఉన్నా కూడా సరిపోతుంది కదండి, మనం వేరే ఇల్లు కొనుక్కుంటే దాన్ని ఎవరన్నా కబ్జా చేయొచ్చు, మనం అద్దెకిస్తే అద్దెకి దిగినోడు ఇల్లు పాడు చేస్తూ ఉంటాడు, కొంతమంది ఖాళీ చేయరు. ఈ విధమైన సాకులు చెప్తూ వాళ్ళు ఈ భూమి మీద పెట్టుబడి పెట్టడానికి కానీ ఏదైనా గోల్డ్ కొనడానికి కానీ పెద్దగా ఇష్టపడరు. కేవలం లిక్విడ్ క్యాషే వాళ్ళ దగ్గర ఉంచుకోవడానికి, అంటే సేఫ్ సైడ్ ధనం వాళ్ళ దగ్గర ఉందనుకోండి, ఏ సమయమైనా బ్యాంక్ కూడా వెళ్ళక్కర్లేదు, సడన్గా కావాలంటే ఖర్చు పెట్టుకోవచ్చు. అది కూడా వాళ్ళు ఏదన్నా రోగం వస్తేనో ఏదైనా హెల్త్ ప్రాబ్లం వస్తేనో ఎవరికైనా పిల్లలకి అవసరం వస్తే అని దగ్గర పెట్టుకోవడం జరుగుతుంటుంది. అటువంటి రాశి వారికి కుజుడు మరి ధైర్యాన్ని ఇచ్చే విధంగా ఈ కుజుడు ఈ రాశిలో ప్రవేశించడంతో రెండు విషయాల్లో వీళ్ళకి సమర్థవంతంగా జరిగే అవకాశం ఉన్నది. ఒకటేంటంటే ఉద్యోగ సంబంధించిన విషయాలు, అంటే ఏదైనా వ్యాపారం పెట్టాలన్నా ఉద్యోగంలో చేరాలన్నా దశమ భావాధిపతిగా ఉన్నటువంటి కుజుడు రాశిలో ప్రవేశించడం వల్ల వాళ్ళు స్వతంత్రంగా సమర్థవంతంగా ఒక ఇంటర్వ్యూలో నెగ్గడం కానీ, ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధించడానికి కానీ ధైర్యంగా ముందుకు వెళ్ళడానికి వీళ్ళకి ధైర్యం రావడం జరుగుతుంటుంది. అప్పుడు కొంతమంది ఏంటంటే సడన్గా ఏదైనా ఒక మంచి ఉద్యోగం వచ్చినప్పుడు అందులో చేరడం జరుగుతూ ఉంటుంది. అంటే కొంతమంది ఏంటంటే ఏదో మంచి డిపార్ట్మెంట్లో జాబ్ వచ్చిందనుకోండి, అక్కడ ఏదో కీడు శంకిస్తూ ఉంటారు, దాంట్లో వెళ్ళడం కూడా ఇష్టపడరు. కొంతమంది పోలీస్ డిపార్ట్మెంట్లో వెళ్ళడానికి ఇష్టపడరు. అక్కడ ఏదైనా జరగచ్చు, ఏదో దొంగలు ఏమైనా చేయొచ్చు, ఏదైనా ఎన్కౌంటర్ జరగచ్చు, ఇలాగా ప్రతిదానికి భయపడుతుంటారు. కాబట్టి అటువంటి వారు ధైర్యంగా ఇప్పుడు ఏదైనా రిస్క్తో కూడుకున్నటువంటి ఉద్యోగం చేయొచ్చు. ఏదైనా స్థిరాస్తి కొనుక్కోవడానికి కూడా ఈ గ్రహస్థితి తగిన ధైర్యాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. దేనికన్నా ధైర్యం ఇంపార్టెంట్. ఒక ఎలక్షన్లో పోటీ చేయాలన్నా, ఒక నదిలో ఈదాలన్నా, ఒక సముద్రం దాటాలన్నా ధైర్యం ఉండవలసి ఉంటుంది. అందుకే ధైర్య సాహస లక్ష్మి అన్నారు. మరి ఈ విధంగా ఈ Karkataka rasi వారికి ఏదైనా ధైర్యంతో కూడుకునే ప్రయత్నాలు నెరవేరుతాయి. ఇక పంచమ స్థానం అన్నది పూర్వపుణ్యస్థానం. తనలో ఉన్నటువంటి టాలెంటు, గుర్తింపు, ప్రతిభ, అలాగే తన యొక్క అదృష్టం, ఇవన్నీ ఒకేసారి కలిసి రావడం వల్ల మీరు ఒక సినిమా రంగంలో ఉన్నా, లేదంటే వైద్య వృత్తిలో ఉన్నా, లేదంటే ఒక ఫార్మా రంగంలో ఉన్నా మీ కృషికి తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది ఎక్కువగా ఈ సినిమా ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, రచనా రంగంలో ఉన్న వాళ్ళకి, మీరు ఏదైనా కొత్త విషయాన్ని కనుక్కొని దాన్ని ప్రజెంట్ చేయాలనుకుంటే ఈ సమయంలో ఇది మీకు అనుకూలంగా ఉండే సమయం. అంటే మీ యొక్క స్కిల్స్కి, మీలో ఉన్నటువంటి ప్రజెంటేషన్ స్కిల్స్కి సరైన గుర్తింపు రావడం వల్ల దానికి తగ్గట్టుగా మీకు ఒక మంచి వ్యక్తులు తారసపడటంతో దాన్ని సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తారు. ఈ రెండు కూడా చాలా అవకాశంగా మీరు తీసుకోవడం మంచిది. దాని తర్వాత ఏంటంటే రాశి అందు ఉన్నటువంటి ఈ శుక్రుడు చతుర్థ భావాన్ని వీక్షిస్తూ ఉంటాడు. అంటే ఏదన్నా ఈ సమయంలో మీరు ఒక స్థిరాస్తి కొనుక్కోవడానికి చాలా మంచి అవకాశంగా మీరు భావించవచ్చు. సప్తమ అష్టమాల్ని వీక్షించడం వల్ల ఏమవుతుందంటే ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు చాలా వరకు ఫలించే అవకాశం ఉన్నది. అలాగే విడిపోయినటువంటి భార్యాభర్తలు తిరిగి మళ్ళా కలుసుకోవడానికి ఈ గ్రహస్థితి అవకాశం ఉన్నది. ముఖ్యంగా అష్టమాధిపతిగా ఉన్నటువంటి కుజుడు రాశి సంచారం వల్ల ఎవరైనా వారి యొక్క మిగతా జాతకంలో ఉన్నటువంటి మిగతా గ్రహస్థితులను బట్టి ఏదైనా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యతో ఉన్న వాళ్ళకి ప్రకృతి వైద్యం ద్వారా కానీ ఏదైనా సర్జరీ జరగడం వల్ల కానీ మీరు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మారడానికి కూడా ఈ గ్రహస్థితి కారణం అవుతూ ఉంటుంది. సాధారణంగా కుజుడు ఆపరేషన్లకు కారణం అవుతుంటాడు కాబట్టి మరి ఈ రాశిలో ఈ వారికి ఏదైనా వ్యాధి నుంచి ఆపరేషన్ ద్వారా బయటపడడానికి ఈ గ్రహస్థితి చాలా వరకు అనుకూలిస్తుంది. అయితే వీళ్ళు చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. ఆధ్యాత్మిక రాశి అయినటువంటి Karkataka రాశిలో దూకుడు స్వభావాన్ని కలిగి ఉన్నటువంటి కుజుడు రావడం అక్కడ నీచపడడానికి కారణం ఏంటంటే మీరు ఏమాత్రం తొందరపడకుండా ప్రతి పని నిదానంగా చేసుకోండి. రిస్క్తో కూడుకున్నటువంటి వ్యవహారాలు చేయొద్దు. వాహనాలు చాలా జాగ్రత్తగా నడపవలసి ఉంటుంది. ఇవన్నీ సూచన స్థితిగానే ఈ Karkataka rasi వారికి ఈ కుజుడి రాశిలో యోగకారకుడు అయినప్పటికీ కూడా నీచ స్థితిలో ఉండడం అంటే మీరు జాగ్రత్తగా ఉంటేనే మీ కుజుని యొక్క ఫలితాలు సంపూర్ణంగా అందుతాయని ఒక విధంగా చెప్పడానికి ఇది సింబాలిక్గా పెద్దవారు నిర్ణయించారు. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరిస్తే నిదానమే ప్రధానంగా భావిస్తూ ఏ కార్యక్రమంలోకి మీరు ఇప్పుడు వెళ్ళినా అవి మీకు చాలా వరకు లైఫ్ సెటిల్మెంట్ ఈ సమయంలో మీకు జరిగే అవకాశం ఉంది. ఈ కుజుడు చాలా వరకు ఎవరి జాతకంలో బలంగా ఉంటాడో వారు జీవితంలో స్వయం కృషితోనే ఎవరి సహకారం లేకుండా జీవితంలో పైకి రావడం జరుగుతూ ఉంటుంది. కుజుడితో పాటు రవిగ్రహం కూడా బలంగా ఉంటేనే కుజుడు ఇంకా తన యొక్క ఫలితాన్ని చాలా పవర్ఫుల్గా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక రాజ్యంలో రాజు ఎంత బలవంతుడై ఉంటే ఈ సైన్యాధ్యక్షుడు కూడా అంత పవర్ని కలిగి ఉంటాడు. కాబట్టి కామన్గా ఈ కుజుడు రవి యొక్క బలాన్ని బట్టి జాతకంలో పనిచేయడం జరుగుతూ ఉంటుంది. జాతకుడికి కానీ ఎవరికైనా అశాంతికి కారణాలు కామ, క్రోధ, లోభాలని, వీటి వల్లే ప్రతి ఒడు అశాంతికి లోనవుతుంటాడు. అయితే కామానికి శుక్రుడు కారణమైన అతి కామానికి కుజగ్రహం కారణమవుతూ ఉంటాడు. అంటే కామం అంటే ఒకే అర్థం కాదు, ఏదన్నా సంపాదన, ఎసెట్ సంపాదించుకోవడం, ధనం సంపాదించడం, ఇవన్నీ కూడా దాని కిందకే రావడం జరుగుతూ ఉంటుంది. లోభం అన్నది ఏంటంటే అది పిసనారితనం. మనం ఇవ్వడం తప్పనిసరిగా ఉన్నప్పటికీ కూడా పక్కవాడి చేత కూడా ఖర్చు పెట్టకుండా, మనము ఖర్చు పెట్టకుండా పొదుపుగా వాడడం లోభం అన్నది చాలా వరకు కూడా కారణమవుతుంటుంది. దానికి బుధుడు కారణమవుతూ ఉంటాడు. ఎక్కువగా క్రోధం, దాన్ని కోపం అంటూ ఉంటారు. ఈ కుజుడు జాతకంలో బలహీనంగా ఉన్న పాపగ్రహాలతో కలిసి ఉన్న క్రోధం కారణంగా, అతి కోపం కారణంగా చాలా వరకు తను సంపాదించినటువంటి పుణ్యాన్ని, మంచి పేరుని, ధనాన్ని, ఆస్తిని కోల్పోయి చాలా వరకు పతనావస్థకి వెళ్ళడానికి కారణమవుతుంటుంది. ఇది కామన్గా ఈ క్రోధం ఎక్కువ అవడం వల్ల అటు మహాభారతంలో ఈ దుర్యోధనుడు అవ్వచ్చు, అలాగే రావణాసురుడు అవ్వచ్చు, ఈ విధంగా ప్రముఖ ఈ వీళ్ళంతా కూడా ఈ రాక్షస వర్గానికి చెందినటువంటి రావణాసురుడు, అలాగే కంసుడు, బలిచక్రవర్తి వీళ్ళంతా కూడా ఈ క్రోధం కారణంగా మరి వాళ్ళు మంచి వాని చేతిలో మరణం పొందినప్పుడు కూడా అది ఒక విధంగా మనకి ఒక మెసేజ్ లాగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. అందువలన కుజుడు జాతకంలో ఉన్నప్పటికీ ఏ స్థితిలో ఉన్నా దాన్ని జాగ్రత్తగా యూటిలైజ్ చేసుకోవడం వలన ఒక క్రమశిక్షణతో దాన్ని వాడుకోవాల్సి ఉంటుంది. ఏది కూడా అతి అన్నది ఎప్పుడూ మంచిది కాదు. కానీ కంపల్సరిగా ఒక జాతకుడు స్వతంత్రంగా ఎవరి మీద ఆధారపడకుండా నిలబడాలన్నా, తన యొక్క జీవితానికి సరిపోయినటువంటి ధనం, ఆస్తి సంపాదించుకోవాలన్నా, తన వారికి లోటు లేకుండా చూడాలన్నా, ముఖ్యంగా వివాహ జీవితం సంపూర్ణంగా ఆనందంగా ఉండాలన్నా అటు ఆడవారి జాతకంలోనూ ఈ మగవారి జాతకంలో కూడా సోకాళ్ళుగా వివాహ పొంతను చూసినప్పుడు ఈ కుజుని యొక్క, అంటే దాన్నే కుజదోషం అంటూ ఉంటారు, కుజుడు ఉన్న స్థానాలను బట్టి ఇద్దరికి వివాహ పొంతన ఉన్నదా లేదా అన్నది కూడా మెయిన్గా కుజగ్రహ స్థితిని బట్టే పరిశీలించడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఏంటంటే వివాహ జీవితం సరిగ్గా సాగాలన్నా, తర్వాత సంతానం కలగాలన్నా, భార్యాభర్తలు తగులాడకుండా ఉండాలన్నా కుజుని యొక్క బలం, కుజుని యొక్క స్థితి తప్పనిసరిగా పరిశీలించవలసి ఉంటుంది. కుజుడు మీకు అనుకూలంగా మారాలంటే చాలా ఈజీ మాట. కుజుడు తొందరగా అనుగ్రహించే గ్రహం కాబట్టి కుజగ్రహం మీకు అనుకూలించాలంటే సాధ్యమైనంత వరకు మీరు ఈ మంగళవారం రోజు హనుమాన్ చాలీసా పారాయణ వల్ల, హనుమాన్ని పూజించడం వల్ల, మంగళవారం నియమంగా ఉండడం వల్ల చాలా వరకు మీరు కుజుని యొక్క అనుగ్రహానికి పాత్రలవుతుంటారు. ఇంకో రకంగా కుజుని యొక్క బలం కావాలంటే, ఎనర్జీ కావాలంటే ప్రతిరోజు వ్యాయామం చేయడం వల్ల, నడక, రన్నింగు చేయడం వల్ల కుజుడు మీకు ఒక విధమైన శక్తిని, కాన్ఫిడెన్స్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ఇంకా ఎక్కువ కుజుని యొక్క శక్తి కావాలనుకున్నవారు ఏదైనా ఒక జిమ్ ట్రైనర్ ద్వారా ఆ ప్రయత్నం చేయడం వల్ల ముఖ్యంగా కాన్ఫిడెన్స్ పెరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే నిరుద్యోగులుగా ఉంటారో వాళ్ళు ఏంటంటే ఈ వ్యాయామం, ఫిజికల్ ఫిట్నెస్ ద్వారా చేసుకుంటే అటు ఇంటర్వ్యూలో నెగ్గడానికి కానీ కాంపిటేటివ్గా ఏ పనైనా చేయడానికి కారణం అవుతూ ఉంటుంది. కాబట్టి యువకులు, ఉత్సాహవంతులు ఆ విధంగా చేయొచ్చు. ఎక్కువగా స్త్రీలు హనుమంతుణ్ణి, సుబ్రహ్మణ్య స్వామిని పూజించుకోవడం, మంగళవారం నియమంగా ఉండడం వల్ల చాలా వరకు మీకు ఈ కుజగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. దాని తర్వాత మనం చాలా విషయాల్లో ఓడిపోతున్నాం, ఏదన్నా ఒక భూమి కొనాలంటే అవడం లేదు, అప్పులు తీరడం లేదు అనుకున్న వాళ్ళు కుజుని యొక్క అనుగ్రహం బలంగా ఉన్నవారితో మీరు స్నేహం చేయవలసి ఉంటుంది. అంటే ఆ కుజగ్రహం అనుగ్రహం ఎవరి మీద ఉంటుందంటే కేవలం ఈ యూనిఫారం వేసుకొని విధి నిర్వహణ చేస్తూ ఉంటారు కదా, ఎక్కువగా ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంటు, ఈ పోలీస్ డిపార్ట్మెంటు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారితో, అందులో మీకు ఏదైనా దగ్గర బంధుత్వం, స్నేహం, మీతో చదువుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళతో ఎక్కువ ఫ్రెండ్షిప్ చేయడం వల్ల, వాళ్ళతో రెగ్యులర్గా మీకు టచ్లో ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మీలో ఉన్నటువంటి కుజుడు యాక్టివేట్ అవ్వడం ద్వారా కుజుని యొక్క బలం పెరగడం జరుగుతూ ఉంటుంది. ఇక అన్ని రకాలుగా సమస్యలు అంటే వివాహ సమస్యతో ఉన్నవారు ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజ చేయవలసి ఉంటుంది. రుణ బాధలు ఉన్నవాళ్ళు ఆంజనేయ స్వామిని సింధూరంతో పూజ చేయవలసి ఉంటుంది. అంటే ఎదటివాడి యొక్క ఈర్ష్యకి, అసూయకి గురైన వాళ్ళు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు పెట్టుకొని వాటిని పూర్తి చేయాలనుకున్నవారు ఆంజనేయ స్వామికి వడమాల సమర్పించడం ద్వారా, అలాగే శత్రుబాధలు పోవాలనుకున్నవారు ఆంజనేయ స్వామికి నిమ్మకాయల దండ, సంతానం కావాలనుకున్నవారు ఆంజనేయ స్వామికి వడమాల, ఈ విధంగా ప్రతిదానికి కూడా ఈ స్వామివారి దగ్గర పరిహారాలు ఉన్నాయి. అవి నమ్మకంతో చేయవలసి ఉంటుంది, మన శక్తి కొలది చేయవలసి ఉంటుంది. అంటే శక్తి కొలది అన్నప్పుడు ఎలా ఉంటుందంటే ఏదో చిన్న విద్యార్థి ఉన్నాడు, చాలా బీద కుటుంబం, వాడు ఏదో కొద్దిగా ఒక 21 తమలపాకులతో పూజ చేయినా సరిపోతుంది. మనం బాగా ధనవంతులం, నెలకు 3-4 లక్షలు సంపాదిస్తాం అనుకున్న వాళ్ళు వాడు 108 తమలపాకులు కాకుండా ఒక తమలపాకుల బుట్ట దాంతో అభిషేకం చేయడం వల్ల, అంటే వాళ్ళ శక్తి కొలది చేయడం అంటే ఇదే అర్థం అన్నమాట. దానివల్ల అలా చేయాలి తప్ప అది మనం ఒకరితో పోల్చుకోకుండా మన శక్తి ఎంతవరకు అనుకరిస్తుందో మనస్ఫూర్తిగా ఏదైనా ఇటువంటి పరిహారం మీరు చేయడం వల్ల శీఘ్రంగా మీకు స్వామి యొక్క అనుగ్రహం లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా భూమి దక్కాలంటే ఆంజనేయ స్వామి అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ భూమి కావాలనుకున్న వాళ్ళు ఆంజనేయ స్వామిని పూజించుకోవడం, కుజగ్రహ అనుగ్రహం కోసం మంగళవారం నియమంగా ఉంటూ మరి ఈ మధ్యకాలంలో వస్తున్నటువంటి ఈ కరుంగలి మాల ధరించడం వల్ల కానీ, మూడు ముఖాల రుద్రాక్ష ధరించడం వల్ల కానీ, లేదంటే ఈ పగడం మంచి జాతి పగడం దొరికినప్పుడు దాన్ని ఉంగరంగా ధరించడం వల్ల కానీ, లేదా ఇవన్నీ కానప్పుడు కాపర్తో తయారు చేసినటువంటి కడియం కానీ ఉంగరం కానీ ధరించడం వల్ల, రాగి గ్లాసులో వాటర్ తాగడం వల్ల, రాగి పాత్రలు ఉపయోగించడం వల్ల కూడా కుజగ్రహ అనుగ్రహం ఉంది. కుజగ్రహం అనుగ్రహం ఉన్నవాడికి రుణాలైతే ఉండవు. స్వస్తి.